Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ యంగ్ వరల్డ్ అనే వీక్లీ మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ను తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా హెడ్లైన్ బ్యాలెట్ బ్యాలెట్. చూడండి, ఇక్కడ రెండు రకాల పదాలు ఉన్నాయి, బిఏఎల్ఎల్ఓటి, బిఏఎల్ఎల్ఈటి. బిఏఎల్ఎల్ఓటి అంటే రహస్యంగా ఓటు వేసే పద్ధతిని బ్యాలెట్ అంటారు. మీరు పేపర్ చూసే ఉంటారు, బ్యాలెట్ పేపర్. ఒకప్పుడు బ్యాలెట్ పేపర్ మీద స్వస్తిక్ సింబల్ వేసి ఓటు వేసి ఆ బ్యాలెట్ బాక్స్లో వేసేవారు. దాన్ని బ్యాలెట్ ఓటింగ్ సిస్టమ్ అంటారు, అంటే రహస్య ఓటు పద్ధతి. అలాగే బిఏఎల్ఎల్ఈటి బ్యాలెట్ అంటే డ్యాన్స్, అంటే చిన్న నృత్య రూపం, అంటే ఎన్నికల డ్యాన్స్. అంటే రైమింగ్ బాగుందని రాసినట్టున్నారు బ్యాలెట్ బ్యాలెట్ అని, అంటే ఎన్నికల నృత్యం, ఎన్నికల నృత్య నాటిక. చూడండి, వివరాల్లోకి వెళ్తే twenty twenty four is an usually busy election year. చూడండి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సాధారణంగా
తీరిక లేని ఎన్నికల సంవత్సరం. బిజీ అంటే తీరిక లేకపోవడం.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సాధారణంగా చాలా
తీరిక లేకుండా ఉండే ఎన్నికల సంవత్సరం.
చూడండి, నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది ఈ సెంటెన్స్ చదివినప్పుడు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముందు ఎందుకు డెఫినెట్ ఆర్టికల్ లేదు అని, దా అని ఎందుకు ఆర్టికల్ లేదని చాలాసేపు దీని గురించి కొంచెంసేపు వర్క్ చేయడం జరిగింది. చూడండి, నిన్న ఒక వీడియో చేశాను, అందులో the two thousand twenty three అని ఒక ఆర్టికల్లో ఉంది. అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గుజరాత్లో జరిగిన ఉత్సవాలు అని ఉంది, ఫెస్టివిటీస్, గుజరాత్లో జరిగిన ఉత్సవాలు అని చూశాను. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగుకు ఎందుకు లేదని కొంచెంసేపు దీని మీద రిఫరెన్స్ మెటీరియల్ చూసిన తర్వాత ఏంటంటే, చూడండి, మనం ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం గురించి చెప్పుకునేటప్పుడు ఎప్పుడు కూడా దా అనే డెఫినెట్ ఆర్టికల్ వస్తుందని తెలుసుకున్నాం. ఇక్కడ దా అనే ఆర్టికల్ రావాలంటే the twenty twenty four is an usually busy due to elections అని చెప్పాల్సి ఉంటుందట. ఎలక్షన్స్ ఎన్నికల వలన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బిజీగా ఉంటుందట. అలాంటప్పుడు the twenty twenty four అని చెప్పాలి. The twenty twenty four is an usually busy due to elections.
ఎన్నికల కారణంగా లేదా ఎన్నికల వలన. ఇక్కడ ఏమనుంది? Twenty twenty four is an usually busy election year. సాధారణంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బిజీ ఎన్నికల ఇయర్ అంటే ఇక్కడ ప్లెయిన్ సెంటెన్స్. కానీ ఇక్కడ మనం ద అనే ఆర్టికల్ ఉపయోగించినప్పుడు the twenty twenty four is an usually busy due to elections. ఎన్నికల వలన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బిజీగా ఉంది అని మనం ఒక ప్రత్యేకమైన సందర్భం చెప్పుకున్నప్పుడు ద అనే ఆర్టికల్ రావాల్సి ఉంటుంది. అలాగే at least forty countries around the world will go to the polls. చూడండి, అట్లీస్ట్ ఫార్టీ కంట్రీస్ అంటే కనీసం, అట్లీస్ట్ అంటే కనీసం. ఇది యాడ్వర్బ్, యాడ్వర్బియల్ ఫ్రేజ్ అని అంటారు. అట్లీస్ట్ అంటే యాడ్వర్బియల్ ఫ్రేజ్. ఫార్టీ కంట్రీస్ నలభై దేశాలు, అరౌండ్ the world. చూడండి, అరౌండ్ the world అనేది ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్. చూడండి, ఇక్కడ అరౌండ్ అనేది ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. The world అంటే ప్రపంచమంతటా, అరౌండ్ the world ఇది prepositional phrase. Will go to the polls. చూడండి, ప్రపంచమంతటా ఎన్నికలకు వెళ్తుంది. The poles ప్రత్యేకంగా జరగబోయే ఎన్నికలు కాబట్టి ద అని ఆర్టికల్ రావడం జరిగింది. పోల్స్ అంటే ఎన్నికలు. This means that voters in countries representing more than forty percent of the world's population will elect their national leaders. చూడండి, this means అంటే దీని అర్థం. చూడండి, ఇక్కడ దిస్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. సబ్జెక్ట్ సింగులర్ అయినప్పుడు వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవుతుంది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ రూల్ ప్రకారం. కాబట్టి ఇది గమనించాలి. This means అంటే దీని అర్థం, దట్ అని దీని అర్థం అని. ఓటర్స్ ఇన్ కంట్రీస్ అంటే దేశాల్లో ఉండే ఓటర్లు. ఓటర్స్ ఇన్ కంట్రీస్ అంటే దేశాలలో ఉండే ఓటర్లు. రిప్రజెంటింగ్ అంటే ప్రాతినిధ్యం వహించడం. More than forty percent of the world's population. More than అంటే కంటే, ఫార్టీ పర్సెంట్ నలభై శాతం కంటే, ఆఫ్ the world's population ప్రపంచ జనాభాలో నలభై శాతం కంటే ఎక్కువ మంది. చూడండి, వరల్డ్స్ డి పక్కన అపాస్ట్రఫీ ఉంది. వరల్డ్స్ అంటే ప్రపంచం యొక్క, పాపులేషన్ జనాభా. ప్రపంచ జనాభాలో నలభై శాతం కంటే ఎక్కువ జనాభా will elect their national leaders. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Subject plus will or shall plus V one. Will elect their national leaders. Their అంటే వారి యొక్క, నేషనల్ లీడర్స్ అంటే జాతీయ నాయకులు. జాతీయ నాయకుల్ని ఎన్నుకుంటారు. ప్రపంచంలో నలభై శాతం కంటే ఎక్కువ మంది జనాభా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారి యొక్క జాతీయ నాయకుల్ని ఎన్నుకుంటారు దేశాలలో ఉండేటువంటి ఓటర్లు. With countries including the U S and India, the world's largest democracy, on the list, the results could shape global politics and economy. చూడండి, విత్ కంట్రీస్ అంటే దేశాలతో, ఇంక్లూడింగ్ అంటే సహా లేదా కలిపి, the US అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. చూడండి, గత క్లాస్లో చెప్పుకున్నాం, యాక్రోనిమ్స్ ముందు ఎప్పుడూ కూడా ద అనే డెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. The U S, the U A E, the U K, the U S S R, ఇవి గమనించాలి. అండ్ మరియు ఇండియా, భారతదేశం. The world's largest democracy. చూడండి, ఇక్కడ ఇండియాకి మరియు ద వరల్డ్స్కి మధ్యన స్పేస్ ఉంది. ఈ స్పేస్లో మనం ఏం రాసుకోవచ్చు అంటే which have, which have అని రాసుకోవచ్చు. విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which have the world's largest democracy. చూడండి, మనం ఎందుకు హ్యావ్ రాసామంటే ఇక్కడ రెండు దేశాలు ఉన్నాయి, ప్లూరల్ కాబట్టి హ్యావ్ రాసాం. విచ్ అంటే రిలేటివ్ ప్రొనౌన్ ఈ యొక్క సబ్జెక్ట్ గురించి చెప్తుంది, ఇండియా అండ్ యుఎస్ గురించి చెప్తుంది. The world's largest democracy, world's అంటే ప్రపంచం యొక్క, డి పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ప్రపంచం యొక్క, లార్జెస్ట్ డెమోక్రసీ అంటే అతిపెద్ద ప్రజాస్వామ్యం. చూడండి, ఏవైతే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగి ఉన్నాయో అవి యుఎస్ అండ్ ఇండియా అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం రిలేటివ్ ప్రొనౌన్ which లేదా దట్ అని కూడా రాసుకోవచ్చు. Which have the world's largest democracy లేదా that have the world's largest democracy అని కూడా రాసుకోవచ్చు. ఆన్ the list అంటే జాబితాలో, ఇన్ the list అనకూడదు, ఆన్ the list. ఇది కూడా ప్రిపోజిషన్గానే చెప్పుకోవచ్చు. The results could shape global politics and economy. The results అంటే ఫలితాలు. ఇక్కడ మనం ప్రత్యేకంగా ఫలితాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. Could shape global politics. చూడండి, could shape global politics అంటే ప్రపంచ రాజకీయాలను రూపొందించగలవు. కుడ్ అంటే గలవు అనే సెన్స్లో వస్తుంది. అంటే కొంచెం తక్కువ పర్సంటేజ్, can కంటే తక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే కుడ్ అని రాస్తాం. Could shape గలవు, ఏం గలవు? షేప్ గ్లోబల్ పాలిటిక్స్ అంటే ప్రపంచ రాజకీయాన్ని రూపొందించగలవు. షేప్ అంటే రూపొందించడం, అండ్ మరియు ఎకానమీ ఆర్థిక వ్యవస్థను కూడా రూపొందించగలవు. Could shape global politics and economy, ప్రపంచ రాజకీయాన్ని మరియు ఆర్థిక వ్యవస్థను రూపొందించగలవు.
Several milestones are on the cards. చూడండి, సెవరల్ అంటే వివిధ రకాల, మైల్ స్టోన్స్ అంటే
మైల్ స్టోన్స్ అంటే మైలురాళ్ళు.
are on the cards. Are అనేది ఇక్కడ వెర్బ్గా యాక్ట్ చేస్తుంది, మెయిన్ వెర్బ్గా. ఎందుకంటే సెవరల్ మైల్ స్టోన్ అనేది సబ్జెక్ట్స్ కాబట్టి ఆర్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. ఆన్ the cards అనేది ఇడియం, చాలా చాలా ఇంపార్టెంట్. గత క్లాస్లో ఒకసారి చెప్పడం జరిగింది. ఆన్ the cards అంటే లైక్లీ టు హ్యాపెన్, అంటే జరిగే అవకాశం ఉంది అనే అర్థం. ఇలాంటివి నోట్ చేసుకోవాలి, మనం వీలైతే ఉపయోగిస్తూ ఉండాలి. Several milestones are on the cards అంటే వివిధ రకాల గొప్ప మార్పులు జరిగే అవకాశం ఉంది. For instance, in Mexico both the leading presidential election candidates are women for the first time in history. చూడండి, ఫర్ ఇన్స్టాన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అని కూడా అనొచ్చు. ఇది అఫీషియల్గా మనం న్యూస్ పేపర్లో రాసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది. మనం స్పోకెన్ ఇంగ్లీష్ మనం జనరల్గా మాట్లాడేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటూ ఉంటాం. ఇలా రిటన్ లాంగ్వేజ్లో అయితే ఫర్ ఇన్స్టెన్స్ అంటే ఉదాహరణకు. ఇన్ మెక్సికో, మెక్సికోలో both the leading presidential candidates are women. Both the leading presidential candidates అంటే ప్రధాన అధ్యక్ష పదవికి పోటీ చేసే అభ్యర్థులు. క్యాండిడేట్స్ అంటే అభ్యర్థులు, ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్స్ అంటే అధ్యక్ష పదవికి పోటీ చేసే అభ్యర్థులు. The leading అంటే ప్రధాన. ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి లీడింగ్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్స్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆర్ విమెన్, ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ కాబట్టి ఆర్ అనే వెర్బ్ రావడం జరిగింది. అదే సింగులర్ అయి ఉంటే ఈజ్ అని వస్తుంది. ఆర్ అనేది మెయిన్ వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. విమెన్ మహిళలే. విమెన్ అంటే మహిళలు, ఉమెన్ అంటే మహిళ. మెక్సికోలో ప్రధానంగా అధ్యక్ష పదవికి పోటీ చేసే అభ్యర్థులు ఇద్దరూ కూడా మహిళలే. For the first time in history అంటే చరిత్రలో మొట్టమొదటిసారిగా, the first time అంటే మొదటిసారిగా, ఇన్ హిస్టరీ చరిత్రలో. అలాగే elections for the European Parliament considered to be the world's biggest transnational election will also take place. చూడండి, elections for the European Parliament అంటే యూరోపియన్ పార్లమెంటు కొరకు జరిగే ఎన్నిక. చూడండి, ఫర్ అనేది ఇక్కడ ప్రిపోజిషన్గా ఉంటుంది. Considered to be the world's biggest transnational elections. చూడండి, పార్లమెంట్ పక్కన కామా ఉంది. ఈ కామాకు మరియు కన్సిడర్కు మధ్యన మనం విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు.
European Parliament which is లేదా that is considered to be the world's biggest transnational election. అంటే ఏదైతే ప్రపంచంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుందో అదే యూరోపియన్ పార్లమెంట్కు జరిగే ఎన్నిక అని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. కన్సిడర్డ్ అంటే పరిగణించబడుతుంది, టు బి అంటే ఉండడం, దేనిగా ఉండడం, the world's biggest transnational election అంటే ప్రపంచం యొక్క అతిపెద్ద దేశాల ఎన్నిక. వరల్డ్స్ అంటే ప్రపంచం యొక్క, డి పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి బిగ్గెస్ట్ అతిపెద్ద, ట్రాన్స్నేషనల్ అంటే వివిధ రకాల దేశాలు, ఎలక్షన్ అంటే ఎన్నిక. ప్రపంచం యొక్క అతిపెద్ద దేశాలకు జరిగే ఎన్నిక ఈ యూరోపియన్ పార్లమెంట్కు ఉంటుంది అని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇలా చెప్పడం జరుగుతుంది. Will also take place అంటే అది కూడా జరుగుతుంది. Will plus V one, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. అలాగే South Africa, Taiwan, Indonesia, Russia, Iran, Pakistan and many other countries will have elections. అలాగే వీటితో పాటు South Africa, Taiwan, Indonesia, Russia, Iran, Pakistan and many other countries. And అంటే మరియు, మెనీ అదర్ కంట్రీస్ అంటే మెనీ అంటే చాలా, అదర్ కంట్రీస్ అంటే ఇతర దేశాలు, will have elections అంటే చాలా దేశాలకు ఎన్నికలు ఉన్నాయి. ఎలక్షన్స్ అంటే ఎన్నికలు, హ్యావ్ కలిగి ఉండడం, will plus V one, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. చాలా దేశాలకు ఎన్నికలు ఉన్నాయి వాటితో పాటే, అందుకే బ్యాలెట్ బ్యాలెట్ అని చెప్పడం జరిగింది. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.